నేషనల్ ఎడ్యుకేషన్ కన్సల్టెంట్స్ అసోసియేషన్ మరియు ఆదిశంకర యూనివర్సిటీ ఆధ్వర్యంలో the biggest education expo in Nellore.
భరించలేకపోతున్నట్టున్నారు. ఓడిపోయానని ఒప్పుకుని వెళ్ళిపోకూడదు.
నెవర్. గెలిపే తప్ప ఓటమి రంగు రుచి వాసన ఎరగని వాణ్ణి నేను. ఓడి ఒక్కడనే వెళ్తాను, ఓడించి మిమ్మల్ని కూడా నా వెంట తీసుకెళ్తాను. త్వరలో మీరే చూద్దరు గాని.
మిస్టర్, మీ మొహాన్ని ఇక్కడ పారేసుకున్నారు.
ఏం పర్లేదులేండి, మీ మొహం నా దగ్గర ఉందిగా, అడ్జస్ట్ చేసుకుంటానులేండి.
టిఫిన్ చేస్తున్నారా అక్కయ్య గారు?
అవునమ్మా, కాస్త ఆకలి అనిపించింది. మా రాంబాబుని అడిగాను, నాలుగు ఇడ్లీలు వేసి పెట్టాడు. చెరుగట్టును కూర్చుని తినాలని సరదా పుట్టి ఇక్కడికి వచ్చాను. ఇవి అతను చేసినవేనమ్మా, నేను చేసుకున్నాను అనుకునేవు.
మీరు చాలా కళైన మొహం అక్కయ్య గారు.
మరేనమ్మా, పెళ్ళైన కొత్తలో మావారు ఎప్పుడూ ఆ మాట అనేవారు.
మీరు రాంబాబు గారిని అప్పుడప్పుడు చిట్టి అని పిలుస్తారు. ఆయన పేరు రాంబాబా చిట్టి బాబా?
అంటే అది
మీ కళ్ళు కలవల్లా ఉంటాయండి.
మరే చూడమ్మా, నువ్వు మంచిదానివి కాబట్టి నీకు చెప్తున్నాను. మా అబ్బాయి పేరు చిట్టిబాబమ్మ. నా దురదృష్టం, దేవుడు వాడిని తీసుకుపోయాడు.
అంటే రాంబాబు మీ అబ్బాయి కాదా అండి? మీ ముక్కు మాత్రం సంపంగి మొగ్గ కదండి.
ఆ మాట నిజమే అనుకో.
రాంబాబు మీ అబ్బాయా?
అంటే నీకు కాబట్టి చెప్తున్నాను, అతను మా అబ్బాయి కాడమ్మా.
ఏటమ్మా, రాంబాబు గోపాలం కొడుకు కాడా? గాలిని ధూళిని కూడా అనుమానించే మనిషిని నేనెంత వెర్రి వెంగళాయిలా వాళ్ళ వల్ల పడిపోయాను. ఇక చూస్తూ ఊరుకోవడానికి వీల్లేదు, వాళ్ళ అంతు తేల్చేస్తాను.
ఈ ఊళ్ళో ఎన్నాళ్ళు ఉండాల్సి వస్తుందో ఏమిటో.
గోపాలం!
ఏమిటి అప్పుడే భోజనాలు రెడీ అయిపోయాయా?
అవును, వడ్డిద్దామనే వస్తున్నాను. రాంబాబు మీకేమవుతాడు? మిమ్మల్ని అడిగేది చెప్పండి. రాంబాబు మీకేమవుతాడు? నిజం చెప్పండి, మోసాన్ని సహించలేను నేను.
ఏమిటి బాబు ఏమన్నా? మోసాన్ని సహించలేనన్నా? నాన్న చిట్టి!
ఆగక్కడ అయిపో, వ్యధ వేషాలు ఎక్కండి. నేను అసలే తిక్క మనిషిని. ఏం గోపాలం మాట్లాడవే? రాంబాబు నీ కన్న కొడుకు కాదు కదూ? అగా ఆ దరిద్రపు వాయింపు వాయించకు. నా ప్రశ్నకి జవాబు చెప్పకపోతే ఇప్పుడు నీ బుర్ర మీద నేను ఘటం వాయించేయగలను. చెప్పు.
నాకేం తెలియదు బా. అమ్మయ్యా, రాంబాబు వస్తున్నాడు, ఆయన అడగండి.
రాంబాబు ఇలా రా. మమ్మల్ని ఇలా ఎన్నాళ్ళు మోసం చేయాలనుకుంటున్నావు?
మోసం ఏమిటండి? ఏ విషయం మీరు మాట్లాడేది?
నీ విషయమే. ఇన్నాళ్ళు వీళ్ళు నీ తల్లిదండ్రులని మాతో అబద్ధం చెప్పావు, అవునా? మాట్లాడవే.
అవును సార్, అబద్ధమే చెప్పాను, నిజమే. కానీ ఎందుకు ఎందుకు అలా చెప్పాను?
ఎదురు మమ్మల్ని ప్రశ్నిస్తావే, అది మేము నిన్ను అడిగిన ప్రశ్న.
సరే సార్, నా ప్రశ్నకి నేనే సమాధానం చెప్పుకుంటాను. ఓ బిడ్డ, తనని నవమాసాలు మోసి కని పెంచిన తల్లికి, తనకి విద్యాబుద్ధులు నేర్పించిన తండ్రికి సేవ చేసుకుని తరించడం తప్పా సార్?
అది తప్పెలా అవుతుంది?
అలాగే నేను ఆశపడ్డాను సార్.
మా అమ్మా నాన్నల్ని అనుక్షణం చూసుకుంటూ ఉండాలని, వాళ్ళ పాదసేవలో తరించిపోవాలని చిన్నతనం నుంచి ఈ పిచ్చి మనసు మనసు పడింది సార్. కానీ మా అమ్మా నాన్న నా పదో ఏటని నన్ను ఒంటరి వాణ్ణి చేసి కాశీకి వెళ్ళిపోయి సన్యాసం పుచ్చుకుని సన్యాసి సన్యాసినిగా అక్కడే కాపురం చేసుకుంటూ ఉండిపోయారు. అమ్మా
బాబు
అని నోరారా పిలవడానికి అమ్మ లేదు. నాన్న అని ఆప్యాయంగా పిలుచుకోవడానికి తండ్రి లేడు. ఆ భాగ్యం కలిగిన బిడ్డల్ని చూస్తుంటే నేనెంత కుమిలిపోతానో, ఎంత బాధపడిపోతానో మీకేం తెలుసా? ఆ పరిస్థితుల్లో ఈ ఊరి గుళ్ళో మీ ఇద్దరిని చూశాను. నాకెందుకో మీలో మా మామయ్య కనిపించాడు. ఆయన కూడా మీలాగా తిక్క మనిషి. మా అత్తయ్య పేరు కూడా సుబ్బలక్ష్మి. ఆ పేరు గల మీ శ్రీమతి గారులు మా అత్తయ్య గారిని చూసుకున్నాను. అమ్మా నాన్నల సేవ చేసుకునే అదృష్టం నాకు ఎలాగూ లేదు. కనీసం అత్తమామల సేవ అయినా చేసుకుని తరించాలనుకున్నాను. అందుకే అందుకే మీ ఇంట్లో అడుగు పెట్టాలనుకున్నాను. మీరు చాలా అనుమానపు మనిషి అని, ఒంటరిగా నేను మీ ఇంట్లో అడుగు పెట్టడం కష్టమని మీ ఊర్లో కొంతమంది చెప్పారు. అందుకే ఈ గోపాలం గారిని, కాంతం గారిని ప్రాధేయపడి మా అమ్మా నాన్నల్లా నటింప చేశాను. చెప్పండి సార్, నేను చేసిన తప్ప? అభిమానించబడాలని, ప్రేమించబడాలని ప్రయత్నించడం తప్ప సార్? అలాగే సార్, ఇంకా నేను తప్పు చేసిన వాడినే మీరు అనుకుంటే ఈ క్షణమే మీ ఇల్లు వదిలి వెళ్ళిపోతాను సార్. నేను నా అనేవాళ్ళు ఎవరు లేనివాణ్ణి. ఎవరినో ప్రాధేయపడి ఏదో పంచన తలదాచుకుంటాను, దొరికితే తింటాను, తిండి దొరక్కపోతే పోతాను, చచ్చిపోతాను. ఈ అనాథ జీవి ఎక్కడో రాలిపోతే మీకేమిటి సార్? కానివ్వండి, మీరు మాత్రం సుఖంగా ఉండండి. మేము వెళ్ళిపోతాం సార్. రండమ్మా, మేము వెళ్ళిపోతున్నాం జగన్నాథం గారు.
వద్దు రాంబాబు, నువ్వెక్కడికి వెళ్ళొద్దు.
నీ కథ విని నా గుండె కరిగిపోయింది రాంబాబు.
నువ్వు మా మేనల్లుడివే అనుకుంటాం, మేము నిజంగా మీ అత్తమావలమే అనుకో. ఇక్కడే ఉండిపో రాంబాబు, ఇక్కడే రాలిపో.
ఎలా ఉండిపోమంటారు? ఏ అధికారంతో ఉండిపోమంటారు? ఇది మా అమ్మ నాన్నల ఇల్లు కాదే.
మీ అమ్మా నాన్నలు ఇల్లు కాకపోతే మీ అత్తగారు అనుకో బాబు.
Thanks అత్తయ్య గారు, ఆ మాట మీదే ఉండండి. మీరింతగా చెప్తున్నారు కాబట్టి ఇది మా అత్తవారిల్లోనే అనుకుంటారు శాంతి గారు. అత్తవారింట్లో అల్లుడు విడిదిని మీకోసం కొనసాగిస్తాను.
Thanks Rambabu, మమ్మల్ని ఇంకెప్పుడు ఇలా ఏడిపించకయ్యా.
అలాగే సార్.
ఇక్కడే ఉండిపో రాంబాబు, ఇక్కడే ఉండిపో.
హలో, జయమ్ము నిశ్చయం.
పెద్ద గొప్పే. మా నాన్నని బోల్తా కొట్టించడం ఘనతేం కాదు. మనిద్దరి పందెంలో గెలుపు నాదే తెలుసా?
నో, గెలుపు నాదే.
కాదు, గెలుపు నాది.
నాది.
నెవర్, గెలుపు నాది నాది నాది.
హలో బాబు, ఆగండి ఆగండి. ఈ సంగతి ఎలా ఉందో కాస్త విని చెప్పండి. కొత్త సంగతి వేస్తున్నా. నా ప్రశ్నకి ఇదే జవాబా?
సుబ్బులు, మా రంగనాథం గారు ఉత్తరం రాశాడే.
అలాగా, పెళ్లి కొడుకు ఫోటోలు ఎప్పుడు పంపిస్తున్నారట?
ఫోటోలు పంపడం కుదరదని రాసి చచ్చాడు. ఈ రాత చూస్తుంటే ఇదేదో డౌట్ కేసు అని అనుమానం వస్తుంది నాకు. నాలుగు రోజులు పోయాక స్వయంగా ఓసారి వాడి ఊరెళ్ళి తేల్చుకొస్తాను.
ఏమ్రా వారి మంచిగా వాయిస్తుంటివి. గిట్లనే మా నాయన కూడా పురుషత్లా కూకుని దీన్ని వాయిస్తా అంటే యముడికి మొగుడు లెక్కుండేటోడు. మరి ఇప్పుడు నువ్వు దీన్ని వాయిస్తున్నావు కదా, దీనికి పైసలు కట్టాలి. కింద బిల్
నైవేద్యానికి బిల్లు సరే, మరి వాయిద్యానికి కూడానా?
సలి గెట్లైనా కిందికి మీదికి చేసి పైసలు కూడా పెట్టి పది లక్షలు చెయ్యాలి. దాన్ని తీసుకుని నేను వెళ్ళిపోతా మద్రాస్. నమస్తే కృష్ణ సారు, మిమ్మల్ని హీరోగా పెట్టి సైన్మా తీస్తున్నానంటే ఈ లైఫ్ కి ఇంకేం కావాలి?
నమస్తే.
ఈ జన్మ ధన్యమైందన్నట్టు.
Wish all the best. జాగ్రత్తగా తీయండి సినిమా.
ఏమిటో మూర్తి, చూసినావా? నీ లెక్క పాల్తు సినిమాలు తీస్తాను అనుకున్నావు, సూపర్ స్టార్ ని పెట్టి డెఫినెట్ సూపర్ హిట్ సినిమా తీస్తున్నా. వారి ఏంద్ర ఇది? పాత పిక్చర్ తీర్న చల్లంగా జారుకుంటున్నావు. దా కుస కుసర వారి. పొద్దుమికి సైన్మా చూసినారా? ఏం సైన్మా అనుకున్నావు? రామాయణం. అందులో దశరథ మహారాజుకి ముగ్గురు పెండ్లములుండి ఇన్నేళ్ళై పెళ్ళైనా గాని పిల్లలెళ్తలే. కప్పుడు బుగులు పడిపోయి ఇంగ్లం దేవుడికి యజ్ఞం చేసిండు. ఇంగ్లం దేవుడు బయటికెళ్ళిండు. ఏం కావాలరా బిడ్డ అన్నాడు. ఏం చేయమంటావే, ముగ్గురు పెండ్లములుండి గిన్నేళ్ళైనా గాని పిల్లలెళ్తలే. గప్పుడు ఇంగ్లం దేవుడు కిందికి మీదికి చేసి జరంత పాయసం ఇచ్చి పెండ్లములందరికీ హిసాబు లెక్క పెట్టర బిడ్డ అన్నాడు. దశరథ మహారాజు ఏం చేసింది తెలుసా? పెద్ద పెండ్లం ఇద్దరికి హిసాబు లెక్క పెట్టింది పోయి, మరి చిన్న పెండ్లం అంటే ప్రేమ ఎక్కువ కదా, ఆవిడికి జరంత ఎక్కువేసిండు. అంతే, ఆవిడికి ఇద్దరు వెళ్ళిండ్రు.
ఆ భాష ఏమిటో ఆ గోల ఏమిటో ఒక్క ముక్క అర్థం కావడం లేదే. కాంతం, నీకు ఆయన చూస్తుంటే మన చిట్టి గుర్తు రావడం లేదా?
లేదండి.
దయచేసి ఒక్కసారి గుర్తు తెచ్చుకో కాంతం. నాన్న చిట్టి అని నువ్వు నోరు తెరిచి అరిచావంటే వాడు కథాపేసి పారిపోతాడు, మనకు మనశ్శాంతి లభిస్తుంది.
కష్టం అండి, మన చిట్టి ఎప్పుడు ఇలా కథలు చెప్పి బాధ పెట్టేవాడు కాదు.
పోనీ ఈ శబ్దం వినిపించకుండా ఏదైనా వాయిద్యం వాయించుకుందామంటే ఈ బూరా ముట్టుకుంటే మళ్ళీ పిలుస్తా దరిద్రుడు. ఏం చేస్తాం, తప్పదు. కథ విను. వారి చెప్పరాదే.
ఏంది సది నడుము గిట్ల మీ ఇద్దరు మాటలేంద్రు, సప్పుడు చేయకుండా కథ నుండ్రి.
ఇదిగో బృహస్పతి.
వస్తున్నానమ్మా.
ఈ రెండు చీరలు ఏది బాగుందో చెప్పు.
ఇది బాగుందమ్మా.
ఆగో, వీణి సలహా అడిగావా నువ్వు?
అవును.
ఆ చీర బాగుందన్నాడా?
మరే
చస్తే ఆ చీర కొనకు. ఆ చీర కట్టుకుని నువ్వు పొయ్యి మీద వేడి నీళ్ళు కాస్తుంటే ఆ నీటి కుండ గ్యాస్ సిలిండర్లా పేలిపోయి చీర అంటుకుపోగలదు. అమ్మా అమ్మా అమ్మా, వీడి శక్తిని తక్కువగా అంచనా వేయకు గోదావరి. వీడి విషయం ఇంకా భారత ప్రభుత్వానికి తెలియదు కనుక సరిపోయింది. లేకపోతే ప్రభుత్వమే వీడికి జీతమిచ్చి ప్రతిపక్షానికి సలహాదారుడుగా నియమించుండేది. వీడి సలహాలు విని ప్రతిపక్షం సర్వనాశనం అయిపోయిండేది. వద్దు, ఆ చీరొద్దు, ఇది తీసుకో.
ఒరే రంగడు.
ఒరే ఓరి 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 జగం, రా రా రా. ఏమిట్రా ఓ ఉత్తరం పత్రం లేకుండా ఎలా ఊడిపడ్డావేమిటి?
నమస్కారం అన్నయ్య గారు.
నమస్కారం అమ్మా. ఏమిటి చీరలు కొంటున్నారా?
మరేరా, పెళ్లికి ఇప్పటి నుంచే మెల్లమెల్లగా ఏర్పాట్లు చేసుకుంటున్నాం. ఏవో కాసిన పెట్టుబడి చీరలు కొందామని.
పెళ్ళే? ఏమిటి మీరిద్దరూ మళ్ళీ పెళ్లి చేసుకుంటున్నారా? చూడు, నువ్వు అనుకునే పెళ్లి మీ అబ్బాయికి మా అమ్మాయికి గనకైతే ఇప్పుడు ఆ విషయం తేల్చడానికే వచ్చాను నేను.
తేల్చడం ఏమిట్రా?
ఆరు నెలల దాకా పెళ్లి వాయిదా వేయమన్నావు. కనీసం మీ అబ్బాయి ఫోటో అయినా పంపించరా అంటే అది వీలు పడదన్నావు. ఆ కారణంగా ఇందులో ఏదో తిరకాసుందని అనుమానం వచ్చింది నాకు. అందుకే స్వయంగా వచ్చి వివరాలు తెలుసుకోవాలని ఇటు బయలుదేరాను.
నన్ను ఏం చేయమంటావు ఇప్పుడు?
అర్జెంటుగా మీ వాడిని నాకు చూపించు.
అది ఆరు నెలల దాకా కుదరదు.
పోనీ వాడి ఫోటో అయినా చూపించు.
ప్రస్తుతానికి అది కుదరదు.
ఏ ఎందుకు కుదరదు?
కుదరదంటే కుదరదంటే కారణాలు నీకు అనవసరం.
నా అల్లుడి ఫోటో నేను చూసి తీరాలి. ఎస్, ఇది నూరేళ్ల పంటకు సంబంధించిన విషయం. జబ్బు విత్తనం నా ఇంటికి చేరడానికి ఒప్పుకోను నేను.
జబ్బు విత్తనం ఏమిట్రా నీ పిండాకుడు?
ఫోటో చూపించడానికి కూడా జంకుతున్నావంటే ఏమో మీ వాడికి ఏ జబ్బులు ఉన్నాయో, బొల్లే ఉందో కుష్టే ఉందో ఎవరికి తెలుసు.
రేయ్ జగంగా, ఎంత మాటన్నావురా ద్రాపి. ఆ దిక్కుమాలిన జబ్బులు నా కొడుక్కెళ్ళేవు, ఉంటే నీ కూతురుకున్నాయేమో.
ఒరే రంకికో, నా కూతురు గురించి ఒక్క మాట అన్నావు తుపాకీ అద్దెకి తెచ్చి మరీ నీ తల పేల్చేస్తా. నీ ఫేస్ నాకు నచ్చలేదు, నీ సంబంధం క్యాన్సిల్.
నా ఫేస్ గురించి కామెంట్ చేస్తావురా దిక్కుమాలిన ఫేసు నువ్వును. రేయ్, నీ ముఖం విమానంలో బఠానీలు అమ్ముకునేవాడి మొహం రా.
నీ మొహం వరదల్లో మంచి నీళ్ళు అమ్ముకునేవాడి మొహం రా.
రేయ్, నువ్వు టీవీ రామాయణంలో శత్రుఘ్నుడు లాంటి వాడివిరా, అస్సలు వాల్యూ లేని క్యారెక్టరు.
నువ్వు టీవీ భారతంలో దుర్యోధనుడి తొంభై మూడో తమ్ముళ్ళంటి వాడివిరా. జనానికి నీ పేరే తెలియదు.
నన్ను అంత మాట అంటావురా?
ఎస్.
ఒరే బృహస్పతి, చెప్పు, వీణ్ణేం చేయమంటావో సలహా చెప్పు.
అయ్యా ఆ చెంప ఈ చెంప వాయించండి అయ్యా.
వెరీ గుడ్, మావాడు ఆ సలహా చెప్పాడు కాబట్టి నిన్ను కొట్టకుండా వదిలిపెడుతున్నా, బతికిపోయావు పో.
రేయ్, మా ఇంటికి రారా, మా హిట్లర్తో నీ పేరే జగన్నాథం అని చెబుతా, నిన్ను పీకి పీకి పీలికలు చేసేస్తుంది.
అది మీ ఇంటికి వచ్చినప్పుడు చూసుకుందాం కానీ ముందు మర్యాదగా మా ఇంటి గడప దాటు.
పెడతాను రా. ఇంత మర్యాద జరిగిన తర్వాత కూడా నీ దిక్కుమాల కొంపలో పడుంటే దరిద్రం నాకేం పట్టలేదు.
ఫైనల్ గా చెప్తున్నాను విను, ఎట్టి పరిస్థితుల్లోనూ నా కూతుర్ని మాత్రం నీ ఇంట్లో పడేయను.
వద్దు బాబు, నా ఇంట్లో మాత్రం పడేయకు. ఓ విమానంలో ఆకాశంలోకి తీసుకెళ్లి కిటికీలోంచి ఒక్క తోపు దోశ ఏదో ఇంట్లో పడిపోతుంది.
రేయ్, నా కూతురు గురించి ఎంత చులకనగా మాట్లాడతావురా? చూస్తూ ఉండు, నెల తిరక్క ముందే దానికి రాజా లాంటి సంబంధం తీసుకొచ్చి పెళ్లి జరిపిస్తా.
నా కొడుకును కూరాకులో పురుగులో తీసిపారేస్తావురా? నీ కూతురికి మా వాడి కంటే హీనాతి హీనమైన మొగుడు రావాలని నేను ఈ క్షణం నుంచే ముక్కోటి దేవతలకు మొక్కుకుంటాను. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
రేయ్, చెప్పోతున్నా.
శివ
రే కారు తీసురా.
పో దరిద్రుడా, తీసుకుపో దరిద్రుడు గారు, వెళ్ళిపో, మళ్ళీ మా ఊరాకు.
ఏమైందండి? కాయా పండా?
కాయే కరక్కాయ గిలక్కాయ ఆ సంబంధం క్యాన్సిల్ చేసి వాడికి చీకొట్టి మరీ వచ్చాను.
పోన్లేండి, అంతా మన మంచికి అని ఇదెందుకు జరిగిందో. అయినా మనం బిడ్డను సంకలో పెట్టుకుని దేశం అంతా గాలిస్తున్నామేమో అనిపిస్తోందండి.
ఈ వయస్సులో మనకి చంకనెత్తుకునే బిడ్డ పెట్టిన మొహం తోటకూర అనుకుని అడ్డమైన పిచ్చాకులు కూర వండుకు తిన్నావా?
నేను చెప్పేది మన రాంబాబు గురించండి. కుర్రాడు యోగ్యుడు, బుద్ధిమంతుడు. మన శాంతిని రాంబాబుకి ఇచ్చి చేస్తే బాగుంటుందేమో అనిపిస్తోంది. ఏమంటారు? రాంబాబుని అల్లుని చేసుకోవడం.
అమ్మా, పెళ్లి విషయంలో తొందరపడి నిర్ణయాలు తీసుకోవడం మంచిది కాదమ్మా. ఆయన ఎలాంటి మనుషులు తెలుసుకోకుండా అలా మాట్లాడుకో.
మంచి మాట అన్నావమ్మా. నా బిడ్డదంతా నా పద్ధతే, నీ టైప్ కాదు. అందుకే దాని ఫేస్ నచ్చుతుంది నాకు. ఏ మనిషినైనా ఏ విషయాన్నైనా కూలంకషంగా పరి రాంబాబుకి మూడు పరీక్షలు పెట్టబోతున్నాను. మొదటిది అతని చపలత్వానికి పరీక్ష, రెండోది అతని వ్యసనాలకి పరీక్ష, మూడోది ఈ రెండిటి కంటే ముఖ్యమైన విషమ పరీక్ష. ఈ మూడు పరీక్షల్లోనూ రాంబాబు గెలిస్తే మన శాంతి అతంది, లేదా అతందో అతంది.
ఈ ఇన్ఫర్మేషన్ ఇచ్చేందుకు చాలా thanks రా. ఇహ చూసుకో మా మావని ఎలా ఆట ఆడిస్తాను.
నమస్కారం సార్, నా పేరు చక్రపాణి. అప్పుడప్పుడు డ్రామాల్లో వేషాలు వేస్తుంటాను.
చూశాను, కొన్ని టీవీ నాటకాల్లో కూడా నిన్ను చూశాను కాబట్టే నీ దగ్గరకు పని మీద వచ్చాను. అయ్
నాతో మీకు పనే? ఏమిటి సార్ అది?
ఇప్పుడు నువ్వేం ఉద్యోగం చేస్తున్నావు?
ఎక్క ఉద్యోగం దొరక్క ఖాళీగా ఉన్నాను, అదే నా సమస్య సార్.
ఓకే, నీ ఫేస్ నాకు నచ్చింది. నా పని నువ్వు చేసి పెడితే నీకు పని నేను చూసి పెడతాను.
Thank you sir. మీరు ఉద్యోగం ఇప్పిస్తానంటే మీరు ఏం చెబితే అది చేస్తాను. చెప్పండి.
నా కాబోయే అల్లుడికి మూడు పరీక్షలు పెట్టాలనుకుంటున్నాను. అయ్ అందులో మొదటి పరీక్షకి మనకు అందమైన
ఏ మిస్టర్, మీకు డ్రైవింగ్ వచ్చా?
వచ్చు. ఏ
కారులో వస్తుంటే దాహం వేసి నీళ్ల కోసం ఈ చెరువుల దిగి పడిపోయాను. అబ్బా, కాలు బెణికింది, డ్రైవ్ చేయలేను. నన్ను కాస్త మా ఇంటి దగ్గరకు తీసుకెళ్ళరా, మాది పక్కూరే.
ఇంత మంచి కారులో వస్తూ నీళ్ల కోసం చెరులోకి దిగావా? నన్ను టెస్ట్ చేయడానికి మా మామ ప్రయోగించిన కామినీ పిశాచని నాకు తెలుసు. నీ విషయం నేను చూసుకుంటాను కదా. సరే పదండి.
Thank you.
పిట్ట వల్లో పడింది.
అవునండోయ్.
పద.
రండి.
ఇదిగోండి మీ కార్ కీసు, నేను వెళ్ళొస్తాను.
ఆ ఒక్క నిమిషం, కాఫీ తీసుకుని వెళుదురు గాని.
అబ్బే వద్దండి.
ప్లీజ్.